విశ్వాసం అంటే ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు చూసి నమ్మడమే కాదు, లేకపోతే ఆధారాలు చూడకుండా నమ్మడం కూడా కాదు. విశ్వాసం అంటే కాన్సిక్వెన్సెస్ ఏమైనా కానీ, అంటే చూడండి, faith is not believing in spite of evidence, faith is obeying in spite of consequence. ఫలితాలు ఏ విధంగా ఉన్నా, పర్యవసానం ఏ విధంగా ఉన్నా, విశ్వాసం ఉన్నప్పుడు మనం విధేయత చూపిస్తాం. అది విశ్వాసం అంటే, అది నమ్మడం అంటే. నేను విశ్వాసం ఉంచానండి, నమ్మానండి అంటే ఏంటంటే పరిస్థితులు ఏమవుతాయో నీకు తెలియదు, అయినా నువ్వు ఆయన నమ్ముతావు, విధేయత చూపిస్తావు. సో కాబట్టి ఇది అలాగా, ఇది అసాధ్యం, ఇది చాలా డేంజరు, భవిష్యత్తు ఏమవుతుందో తెలియదు అనేటువంటి భయాలు, ఆందోళనలు, అసాధ్యమైన విషయాలు ఎదుట ధైర్యముగా నిలవబడి దేవుని చిత్తానికి లోబడితే ఆయన చూసుకుంటాడని ధైర్యంగా ముందుకెళ్ళిపోవడం, అది విశ్వాసం. అది కష్టతరమైన మార్గమైనా, ఏమవుతుందో తెలియకపోయినా అసాధ్యమైనటువంటి పరిస్థితులను నిలవబడి ఎదుర్కోవడం, కాన్సిక్వెన్సెస్ ఏదైనా కానీ. దానియేలు గ్రంథంలో మనం చూస్తాం, షద్రకు మేషాకు అబేద్నెగోలు నిలబడి ఏమన్నారండి, రాజా మా దేవుడు రక్షించుటకు సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినా నో ప్రాబ్లం, రక్షించకపోయినా నో ప్రాబ్లం. అది విశ్వాసం. మేము నువ్వు చేయించిన బంగారు ప్రతిమ మాత్రం మ్రొక్కము. విశ్వాసం అంటే ఏంటి? ఆడ అగ్నిలో వేస్తాడో, దేవుడు రక్షిస్తాడో రక్షించడో, లేకపోతే ఇంకో అవన్నీ అనవసరం. అది విశ్వాసము కేక. ఎస్తేరు అంది, నేను నశించినా నశించదను, ఏమైతే అవుతుంది, రాజు దగ్గరికి వెళ్తాను. ఏంటది? విశ్వాసం, దేవుని యందలి విశ్వాసం.